అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ రోజున వెలిగించే ప్రత్యేక దీపం కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరిగా వచ్చే శని త్రయోదశి. అయితే ఈ శని త్రయోదశి అనేది చాలా అరుదుగా సంవత్సరంలో ఏదైనా రెండు మూడు సార్లు మాత్రమే వస్తూ ఉంటుంది. అందుకని అటువంటి రోజుల్లో ప్రత్యేకంగా శనీశ్వర స్వామిని ఆరాధించే అతి ముఖ్యమైన రోజుగా ఈ త్రయోదశిని చెప్తారు. మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం, అంటే రేపు మనకి శని త్రయోదశి. మరి ఈ రోజున చేయవలసిన పూజా విధానము అయితే ఇది ఏది కూడా ఇంట్లో చేసుకోమండి, మనము బయట దేవాలయాల్లో చేస్తాము. ఆ విధానం ఎలా ఉంటుంది, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎటువంటి మంత్రాన్ని పఠించాలి, ఈరోజు ప్రత్యేకంగా వెలిగించే దీపం ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడ పూర్తిగా చూపిస్తాను. మనకి జాతకాల్లో ఏలినాటి శని ఉందని, అర్ధాష్టమ శని ఉందని, అష్టమ శని ఉందని ఇలా రకరకాలుగా జాతకాల పరంగా గ్రహ దోషాలు ఏదైనా ఉన్నాయని చెప్తూ ఉంటారు. అటువంటప్పుడు నవగ్రహాల చుట్టూ తిరగమని, ప్రదక్షిణలు చేయమని, స్వామివారికి తైలాభిషేకం చేయమని, నువ్వులు దానమని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అయితే అటువంటి దోషాలు ఉన్నవారే కాకుండా శనీశ్వరుని అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మనకి ఇలా శివాలయాల్లో ఎక్కువగా నవగ్రహాలు కూడా ఉంటూ ఉంటాయి. మరి ఈ శని త్రయోదశి రోజు మనం చేయవలసిన విధి విధానాలు ఎలా ఉండాలి అని అంటే, తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి, ముఖ్యంగా ఈరోజు తైల అభ్యంగన స్నానం అంటే మనము త నూనె పట్టించుకుని ఒంటికి అలా తలస్నానం చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఆ విధంగా తలస్నానం చేసి ఆ తర్వాత ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అయితే ముందుగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా లేదా అని సందేహం కూడా ఉంటుంది కదా, అది కూడా చెప్తాను. ముందుగా మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు బయట వైపే చెప్పులు విప్పుతాం కదా, చెప్పులు విప్పిన తర్వాత లోపలికి వెళ్ళి మొదటగా కాళ్ళు చేతులు కడుక్కోవాలండి. కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు కూడా కడుక్కున్న తర్వాత ఆ నీటిని ఇలా తల మీద చల్లుకుంటాం అనమాట. అంటే గుళ్ళో మనకి ట్యాప్స్ ఉంటాయి కదా బయట వైపు ఎంట్రన్స్లోనే, అక్కడ కాళ్ళు చేతులు మొదటిగా కడుక్కొని కళ్ళు కూడా కడుక్కొని ఆ తర్వాత తల మీద ఇలా నీళ్లు చల్లుకొని మూడు సార్లు, ఆ తర్వాత ముందుగా శివాలయంలో స్వామి దర్శనం చేసుకోవాలా నవగ్రహాల చుట్టూ తిరగాలని కూడా సందేహం చాలా మందికి ఉంటుంది. ఇక్కడ రెండు విధానాలుగా చెప్తూ ఉన్నారండి. కొంతమంది ఏంటంటే ముందుగా శివాలయంలో అది ఒక నవగ్రహాలది కూడా ఒక ఉపాలయంగా అంటే లోపల ఉంటుంది కాబట్టి ముందుగా వచ్చేసి శివయ్య దర్శనం చేసుకొని మిగతా అందరి దర్శనాలు కూడా అంటే లోపల వినాయకుడు, మహాలక్ష్మి అమ్మవారు, శివుడు, అలాగే రావి చెట్టు వేప చెట్టు కింద నాగుల విగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా రకరకాలుగా దక్షిణామూర్తిని ఇలా రకరకాలుగా అందరూ ఉంటారు కదండి. అందరి దర్శనం కూడా చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఒకవేళ మీకు తీర్థం కానీ అటువంటిది ఏదైనా ఇస్తే, మీరు ఏదైనా పూజ చేయించుకోదలుచుకుంటే అవన్నీ కూడా చేసుకున్న తర్వాత అప్పుడు వచ్చి గుళ్ళో ఏదైనా ఒక ప్రదేశంలో కాసేపు కూర్చొని, మనకి గుళ్ళో కూడా శిలాఫలకాల మీద ఏదైనా రాస్తుంటారు కదా, స్వామివారి లింగాష్టకమని, బిల్వాష్టకమని, ఏదైనా స్తోత్రాలు అమ్మవారివి అలా రాస్తూ ఉంటారు కదా, అవి ఏమైనా చదువుకుంటూ కానీ లేకపోతే మన నోటికి వచ్చినవి కానీ ఏదో ఓం నమఃశివాయ అనుకుంటూ కాసేపు అక్కడ ప్రశాంతంగా దేవాలయంలో కూర్చున్న తర్వాత అప్పుడు నవగ్రహాల చుట్టూ తిరగాలి అని చెప్తారు.
లేదా కొంతమంది కేవలం ఈ నవగ్రహాల శాంతి కోసమే వెళ్తున్నట్టయితే కనుక ముందు నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత కూడా దేవాలయం దర్శిస్తూ దర్శిస్తూ ఉంటారు. అయితే ముందుగా శివుని దర్శనం చేసుకున్న తర్వాత, ఉప ఆలయాలన్నీ చూసుకున్న తర్వాత, ఆ తర్వాత నవగ్రహాల దగ్గరికి వచ్చి మీరు రేపు శని త్రయోదశికి ఎవరైనా స్వామివారికి తైల అభిషేకం చేయించుకోవాలనుకున్నా, మీరే స్వయంగా చేసుకోవాలి అనుకుంటే ఎలా చేయాలని కూడా చెప్తాను. మనకి శివాలయంలో నవగ్రహాలు కూడా ఉంటాయి కదా, ఆ నవగ్రహాల దగ్గరికి వచ్చిన తర్వాత మనకి దేవాలయం బయట వైపే మనకి నల్ల రిబ్బన్ లాంటిది, నల్ల క్లాత్, నల్ల నువ్వులు, నువ్వుల నూనె ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అటువంటివి ఏవైనా దేవాలయం ఇంటి దగ్గర నుంచి తేకుండా ఈ దేవాలయం దగ్గర కొనుక్కొని వాటిని స్వామివారి దగ్గర, ఇదిగో చూడండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి కదా, ఇక ఈ నవగ్రహాల దగ్గర మీరే ఆ స్వామికి అభిషేకం అనేది ముందుగా పాదాల దగ్గర అభిషేకం చేసిన తర్వాత, అంటే పాదాల మీద ఆ నువ్వులను పోసిన తర్వాత అప్పుడు పైనుంచి అభిషేకం చేయాలి అని అంటారు. అంటే స్వామివారికి ముందు పాదసేవ అనమాట. అందుకని అక్కడ స్వామివారికి కొంచెం నూనె పోసిన తర్వాత అప్పుడు ఆ నవగ్రహాలకి కూడా తైల అభిషేకం అనేది శనీశ్వరునికి చేసుకుంటూ ఉంటారు. అలాగే అక్కడ ఇచ్చిన నల్ల నువ్వులు కానీ, అలాగే నవ నల్ల నువ్వుల రిబ్బన్ కానీ, అటువంటివి ఏదైనా క్లాత్ కానీ తెస్తే అవి కూడా స్వామివారి మీద వేసి అప్పుడు అక్కడ ప్రత్యేకంగా పెట్టుకున్న దీపారాధన కూడా షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ దీపారాధన అయితే కనుక ఇంట్లో అయితే ఏది చేయకండి, ఇటువంటివి ఏవి కూడా దేవాలయంలో వెలిగించేవే. ఇక్కడ నల్లటి క్లాత్ అనేది తీసుకోండి. అయితే ఈ మూట అది కట్టుకోవడం కదా, దేవాలయం దగ్గర మనం కొంటాం కదా సామాను, అప్పుడు కట్టుకోవచ్చు. ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటి క్లా బ్లాక్ క్లాత్ ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం నల్ల నువ్వులు పోసి దీంట్లో కొంచెం పూజకి తీసుకున్న వాటిలో కొంచెం ఇలా దీపారాధనకు తీసుకొని మిగతావన్నీ స్వామివారికి అభిషేకం చేసేయచ్చు. ఇలా నల్ల నువ్వులు అనేవి కొంచెం ఈ మూటలో కట్టుకోండి. ఒక టూ స్పూన్స్ అలా అయినా అయితే మూడు సార్లు కానీ చెప్పుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని ఆ తర్వాత మీది ఎవ ఇంటిని ఇంట్లో అందరి పేర్లు చెప్పొద్దండి. మీరు ఎవరైతే ప్రదక్షిణాలు చేస్తున్నారో, ఎవరైతే మీకు ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ నవగ్రహ దోషాలు ఏదైనా ఉన్నాయని చెప్పారో వాళ్ళ పేరు మాత్రమే చెప్పండి, ఇంట్లో అందరి పేర్లు చెప్పొద్దు. ఇక్కడ ఆ విధంగా మూటలాగా కట్టండి. కట్టి దీనికి నల్లటి థ్రెడ్ అయినా కట్టచ్చు, లేదా ఈ క్లాత్లోనే ఒక పక్కగా కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకొని ఆ క్లాత్ ద్వారా ద్వారా అయినా ఇలాగ మూటలాగా అక్కడ టై చేసేయండి. ఇదిగోండి ఇట్లా అనమాట. బ్లాక్ దారం కానీ లేదా ఈ క్లాత్ నుంచే ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఆ చిన్న ముక్కని చుట్టేసి ఈ విధంగా మనకి మొత్తం ర్యాప్ చేసేయండి. ర్యాప్ చేస్తే మనకి ఒక ప్రమిదలాగా పొడుగ్గా తయారవుతుంది కదా ఈ మూట ఇలాగా. అప్పుడు అక్కడ నువ్వుల నూనె కొంటాం కదా, ఆ నువ్వుల నూనె ఇలాగ కొంచెం ఇది మరి పెద్ద క్లాత్ లాగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వెలుగు వస్తుంది కాబట్టి పెద్ద ప్రమిద అనేది తీసుకొని కొంచెం పెద్ద ప్రమిద మీడియం సైజులో తీసుకొని ఆ పెద్ద ప్రమిదకి దాంట్లో వెలిగించాలన్నమాట. నువ్వుల నూనె పోస్తాం కదా, ఆ నువ్వుల నూనె పోసేసి ఇక్కడ దీపం అనేది వెలిగించేయచ్చు. అయితే ఇది నవగ్రహాల దగ్గరగానే కాదు, ఆ ప్రదేశంలో అంటే గుళ్ళో కాకుండా పూర్తిగా నవగ్రహాల చుట్టుపక్కల ప్రదేశంలో మనం ఎక్కడైనా ఈ దీపం అనేది పెట్టచ్చు అనమాట. ఈ విధంగా చుట్టేసి ఇప్పుడు ఇట్లా మనకి ఒత్తిలాగా వచ్చింది కదా, దీన్ని నూనెలో కొంచెం ముంచేసి పెట్టేసి నూనె పోసిన తర్వాత ప్రమిదలో అప్పుడు మీరు ఈ దీపం అనేది వెలిగించాలి. నూనెలో నానుతుంది కాబట్టి ఆ నల్లటి క్లాత్ మీకు దీపంలాగా వెలుగుతూ ఉంటుంది. ఇలా కూడా ఒక ప్రత్యేకమైన దీపం పెట్టుకోవచ్చు. అయితే మీరు ఇలా చేయలేకపోయినా మరొక పద్ధతి ఏంటంటే నల్లటి క్లాత్ కొంటారు కదా, దాంట్లో ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఆ చిన్న ముక్క వరకైనా సరే ఇలా చేత్తో నలిపేసి ఒక ఒత్తిలాగా చేసుకునైనా నల్ల నువ్వులతో దీప నల్ల నువ్వుల నూనెతో దీపారాధన అనేది కూడా చేసి రావచ్చు. లేదా నల్ల నువ్వులు ఇలా మూట కట్టైనా చేయొచ్చండి. ఇది ఒక పరిహారం కింద పనికొస్తుంది. ఈ రోజు శని త్రయోదశి రోజు శనీశ్వర స్వామికి ఇష్టమైనవన్నీ ప్రసాదిస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది, ఆగ్రహం పోయి అలాగే ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి ఆ శని ప్రభావం అనేది మనకి మన దోషాల్లో చెడుగా ఉండదు అని చెప్తారు. అందుకని ఆయనకి ఇష్టమైనవన్నీ ఇచ్చి ఈ రోజున ఆ నల్ల రిబ్బన్ కానీ లేకపోతే నల్లటి క్లాత్ని కానీ ఆయనకి సమర్పించడం, నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయడం స్వామివారికి, అలాగే నల్ల నువ్వులు ఆయన మీద అభిషేకం చేయడం, ఇవన్నీ చేయడానికి కారణం అదే. ఇటువంటి శని ప్రభావం మన జాతకాలు తగ్గించడం కోసం ఈ విధంగా చేయాలి. అలాగే తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ ప్రదక్షిణ చేసినప్పుడు కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం ఇచ్చాను చూడండి, ఆ మంత్రాన్ని పఠిస్తూ కూడా తొమ్మిది సార్లు ప్రదక్షిణ అనేది స్వామివారికి చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా ఒక ఒత్తిలాగా నుంచుంది కదా, దీంట్లో నేను ఇంట్లో వరకు జస్ట్ మీకు చూపించాను కాబట్టి ఇక్కడ నేను వెలిగించట్లేదు. ఇవి ఏవి కూడా ఇంట్లో చేయకండి, బయట దేవాలయంలో నవగ్రహాల దగ్గర చేసుకునేది. ఈ ప్రమిదలో నూనెని పోసేసి ఆ తర్వాత ఈ వత్తిని వెలిగించేసి నమస్కారం చేసుకుని దీపం దగ్గర నక్షత్రాలు వేయండి. తీసుకువెళ్తే కనుక మీరు కొంచెం చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టచ్చు, లేదంటే దీపం వెలిగించి స్వామివారి దగ్గరైనా బెల్లం ముక్క నైవేద్యం పెట్టచ్చు. కొంతమంది అయితే ఈ విధంగా వెలిగించుకుంటూ ఉంటారండి, లేదా తొమ్మిది ప్రదక్షిణల వరకే చేసి కూడా రావచ్చు. దీపం పెట్టకపోయినా ప్రదక్షిణల వరకు స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ ప్రదక్షిణలతో నమస్కారం చేసుకుని వస్తారు. కొంతమంది పిండి దీపారాధన కూడా ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, దేవాలయంలో వెలిగించినవి ఈ విధంగా పిండి దీపాలు కూడా పెడతారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే ఆ నవగ్రహం యొక్క స్వామివారి అనుగ్రహం కూడా కలిగి ఆ శాంతి లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసిన వాళ్ళకి మనకి నవగ్రహం పరంగా జాతకాల పరంగా ఎటువంటి దోషాలున్నా పోయి శనీశ్వరుని అనుగ్రహం లభిస్తుంది అని నమ్ముతాం. కాబట్టి పిండి దీపాలు కూడా ఈ రోజు ఈ విధంగా ఇక్కడ పెడతారు. ఇలా అయినా పెట్టుకొని మీరు దీపారాధన అనేది చేసుకొని రావచ్చు. అయితే ఎప్పుడు కూడా నవగ్రహాలకి ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరమే లేదటండి, అది అస్సలు కడుక్కోవద్దు. మీరు అలానే ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వెంటనే కడుక్కోకుండా కాసేపు అలా కూర్చున్న తర్వాత కావాలంటే మళ్ళీ తర్వాత కడుక్కోవచ్చు. కానీ దేవాలయంలో చాలామంది నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుగుతారు, అస్సలు కడుక్కోకూడదండి, కడుక్కోని అవసరం లేదు. అయితే కొన్నిసార్లు మనము కొంతమంది ఏం చేస్తారంటే నల్ల నువ్వుల్ని దానం ఇవ్వటం. ఇప్పుడు ఇక్కడ మీరే స్వామివారికి మంత్రం ఏది రాకపోయినా స్వామివారికి ప్రీతికరం కాబట్టి అభిషేకం చేసేసుకొని నల్ల నువ్వుల నూనెతో రిబ్బన్ అది వేసేసి అలా మీరు వచ్చేస్తుంటే కాళ్ళేమి కడుక్కోకలేదు. కానీ పంతులు గారి చేత విధిగా పూజ అనేది ఏదైనా దోష శాంతి అనేది ఆ దోషం పోవడం కోసం నవగ్రహ శాంతి లాంటిది ఏదైనా చేయించుకున్నా, ఎవరికైనా బ్రాహ్మణునికి నల్ల నువ్వులు దానం చేసినా అప్పుడు వాళ్ళు కడుక్కొని రమ్మని చెప్తారు, అప్పుడు మాత్రమే కడుక్కోండి. లేదంటే కనుక విడిగా నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని అవసరం లేదు, అలానే ఇంటికి వచ్చేయచ్చు. అయితే నవగ్రహాలు కి ఈ విధంగా శాంతి జరిపించుకోవాలన్నా పంతులు గారిని అడిగి చేయించుకుంటూ ఉంటారు. అక్కడ వాళ్ళే మన గోతనామాలతో చేస్తూ ఉంటారనమాట. మరొకటి ఏంటంటే నల్ల నువ్వుల దానం కూడా ఎవరు పడితే వాళ్ళు తీసుకోరండి. అక్కడ దానాలు తీసుకునే పంతులు గారిని అడగాలి, ఈ విధంగా నల్ల నువ్వులు మేము దానం ఇద్దాం అనుకుంటున్నాము అని అంటే అప్పుడు వారు తీసుకునేవారు వేరుగా ఉంటారు. వారికి మాత్రమే ఆ దానాన్ని వాళ్ళు చెప్పిన మంత్రం ప్రకారం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి నల్ల నువ్వులు ఒకటే కాకుండా దానికి తగ్గట్టుగా ఏదైనా దక్షిణ కూడా తాంబూలంలో పెట్టి అప్పుడు ఇవ్వమని చెప్తారు. అలా మాత్రమే తీసుకునే పంతులు గారికి మాత్రమే నల్ల నువ్వులు దానం ఇవ్వాలి.
పూజ కూడా అంతేనండి. మీ అంతటా మీరే అభిషేకం చేస్తే గనక స్వామివారిని పైనుంచి అభిషేకం పాదాల దగ్గర, అలాగే పైనుంచి స్వామివారి శనీశ్వర విగ్రహానికి అభిషేకం చేయటం, ఆ తర్వాత కాళ్ళు కడుక్కోని అవసరం లేదు. వాళ్ళు పంతులు గారి చేత యథావిధిగా చేయించుకుంటే వాళ్ళు చెప్తారు, అప్పుడు వెళ్ళి కాళ్ళు కడుక్కోవచ్చు. ఈ విధంగా నవగ్రహాల చుట్టూ తిరగాలి. అయితే ఇది ఆ ఏలినాటి శని, అష్టమ శని, ఇలా శని పీడలు ఉన్నవాళ్లే కాదండి, స్వామివారి అనుగ్రహం కోసం కూడా ప్రతి ఒక్కరు కూడా తిరుగుతూ ఉంటారు. అది ప్రతి శనివారం కూడా నవగ్రహాలకి ఈ విధంగా తిరిగి ప్రదక్షిణ చేసి స్వామివారికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదని అంటారు. అయితే ఈ రోజు చేయవలసిన ముఖ్యమైన పనుల్లో కాకికి ఆహారం పెట్టడం కూడా. ఇక్కడ చూడండి, మా ఇంట్లో కూడా కాకి వచ్చేసింది. అసలు శని ఏ శని వాహనంగా కాకిని చెప్తారు. మరి ఆ కాకి, అటువంటి కాకి ఇంట్లోకి రావచ్చా అనే సందేహం, ఏదైనా ఇంట్లోకి వస్తే దోషమా అని కూడా నేను చాలాసార్లు వెతికాను. ఎందుకంటే ఇక్కడ రోజు కూడా కాకులకి ఫుడ్ పెట్టడం వల్ల అవి అలా వస్తూ ఉంటాయి, ఏదైనా ఫుడ్ పెడితే తింటూ ఉంటాయి. కానీ ఇక్కడ నాకు ఇంట్లో జరిగింది ఒక చిన్న ఇన్సిడెంట్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడ ఫుడ్ కోసం ఈ విధంగా తిరుగుతుంది. నేను చిన్న యాపిల్ లాంటిది పెట్టాను కాకికి, బట్ అది తినట్లేదనమాట. ఏమైనా ఎగరలేకపోతుందేమో, ఏమైనా బాగాలేదేమో హెల్త్ దానికని అనుకున్నాను. కానీ ఇంట్లోకి వచ్చేసింది, నాకు చాలా భయం వేసింది. అలా ఇంట్లోకి అంటే శనీశ్వరుడికి వాహనం కాకిగా చెప్తాం కదా, కాకి ఇంట్లోకి వస్తే ఏదైనా దోషమా అని చెప్పి నేను కూడా చాలా టెన్షన్ పడిపోయాను. బట్ ఒక జీవికి ఆహారం పెట్టాలి కాబట్టి, అయితే ఇవి అట్టు పూరి ఇటువంటివి పెడితే తింటున్నాయి. అందుకని చెప్పి నేను యాపిల్ పెట్టినా తెలియదు, చిన్న అట్టు ఉంటే దోశ ఉంటే పెట్టారనమాట. అది అలా తినింది. అలా రెండు సార్లు ఇంట్లోకి వచ్చేసరికి నాకు టెన్షన్ వేసిందండి. ఎందుకంటే శనీశ్వరుడి వాహనంగా కాకిని చెప్తారు కదా, అటువంటి కాకి ఇంట్లోకి రావచ్చా లేదా అని. సరే మరి పెద్దవాళ్ళని అడిగితే కొంచెం ఏదైనా నవగ్రహాల చుట్టూ తిరగండి, ఏదైనా అభిషేకం చేయించుకోండి అంటేను. ఇంకా ఆ తర్వాత అప్పుడు ఆ రోజు ఇంటిని అంతటినీ కూడా గోమూత్రం చల్లి నేను ఇంటినంతా కూడా శుద్ధి చేసుకొని పసుపు నీళ్ళతోనూ గోమూత్రంతోనూ ఇంటిని శుద్ధి చేసుకొని, ఇంట్లో ఎలాగో శివలింగం ఉంది కాబట్టి నేను అభిషేకం అవి చేసుకుని, ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర కూడా కొంచెం అభిషేకాలు అవి చేయించుకొని శివుడికి కూడా అభిషేకాలు అవి చేయించుకున్నాం అనమాట. ఎందుకైనా మంచిది కదా పెద్దవాళ్ళు చెప్పిందని. అంతేకాకుండా స్వయంపాక దానం కూడా ఇచ్చేసాము పెద్దవారికి. ఎందుకంటే పితృపక్షి అని చెప్పి కాకి చెప్తారు. ఏదైనా పిండ ప్రదానాలు చేసేటప్పుడు అలాగే పెద్దవాళ్ళ రూపేణా పిండాలు తినాలని ఇలా అనుకుంటూ ఉంటారు కదా కాకిని చూస్తే. అటువంటి కాకి రెండు సార్లు ఇంట్లోకి వచ్చిందనమాట. అందుకని చెప్పి ఇక్కడ నేను ఆరు అప్పుడు పంతులు గారికి స్వయంపాక దానం కూడా ఇప్పించేసి మా హస్బెండ్ చేత దేవాలయంలో మేమైతే పూజలు అయితే చేయించుకున్నాము. ఇది మంచికా లేకపోతే ఎట్లా అనేది నాకు తెలియదు, కానీ దోషం ఉందో లేదో తెలియదు, కానీ ఒక జీవి తెలియకుండా అలా ఇంట్లోకి వచ్చింది కాబట్టి ఆ చిన్న రెమెడీ కింద ఈ విధంగా అయితే నేను పాటించి స్వయంపాక దానము ఒక పంతులు గారికి దక్షిణతో కలిపి, అలాగే నవగ్రహానికి అభిషేకము, శివునికి అభిషేకాలు గోతనామాలతో చేయించుకుని ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. ఇటు వెంకటేశ్వర స్వామికి అలాగే శివయ్య కూడా పూజ చేసుకున్నాను. ఇంకా నాకు చేతనైందైతే నేను చేశానండి. పూర్తిగా అలాగ కాకి ఇంట్లోకి రెండు సార్లు వస్తే దోషమా ఏంటనేది తెలియదు నాకు. కాకపోతే ఇక్కడ అవి రోజు కూడా వాళ్తూనే ఉంటాయి, ఫుడ్ ఏవో ఒకటి పెడుతూనే ఉంటాం అనమాట. దానివల్ల వచ్చిందేమో అని అనుకున్నాను నేను. అంటే చాలా వస్తుంటాయి కదా, అలాగ ఫుడ్ వల్ల ఫుడ్ ఏదైనా దొరుకుతుందని వస్తుందేమో అని అనుకున్నాను. సరే ఏదైనా కానీ మాకు చేతనైనంత అలా దోషం పోవడం కోసం
అలా చేసాము. అయితే అక్కడ నాకు వాష్ ఏరియా అనమాట. ఈవెన్ అక్కడ అన్నం మెతుకులు ఉన్నా కూడా తినవు. ఎంతసేపటికి బ్రెడ్ కానీ బిస్కెటు లేకపోతే దోశ పూరి ఇటువంటివి తింటూ ఉంటాయి పెడితే. అందుకని చెప్పి ఆ వచ్చినప్పుడల్లా ఫుడ్ చాలా వాలుతూ ఉంటాయి. అలా వచ్చినప్పుడల్లా ఫుడ్ గోడ మీద పెడుతూ ఉంటానన్నమాట. సో ఒకవేళ అలా ఫుడ్ అలవాటై వచ్చిందేమో అని అనిపించింది నాకు. అయితే కాకులు నార్మల్గా మనం దగ్గరికి వెళ్తుంటే ఎగిరిపోతూ ఉంటాయి. కానీ దీంట్లో వన్ ఆర్ టూ కాకులు ఏంటంటే ఎగరవు. నేను వస్తున్నా కూడా దగ్గరకు ఫుడ్ పెట్టడానికి ఆ గోడ మీద పెడుతున్నా ఎగరవు, అవి అలా చూస్తూ ఉంటాయి. ఫుడ్ పెడితే చక్కగా తింటూ ఉంటాయి. నేను వచ్చే వరకు అలా గోడ మీద కూర్చుంటాయి అనమాట. దాంతో ఇంకా ఫుడ్ అలవాటు అయిపోయింది, దానికోసం వచ్చింది అనిపించింది. సో ఏదైనా కూడా మనకు కొంత సెంటిమెంట్ కూడా పూజ పరంగా ఉంటుంది కాబట్టి చిన్న రెమెడీస్ అయితే చేసుకున్నాము.
ఏదైనా శని బాధలు పోవడం కోసం, అలాగే శనీశ్వరుని అనుగ్రహం కలిగి ఎటువంటి విజయాలైనా ముందుకు సాగటం కోసం ఆయన మనకి ఎంత మంచిగా ఆయన చూపు ఉంటుందో అంత విజయం కూడా వస్తుంది. అలాగే ఆయన అనుగ్రహం కలిగితే కనుక మనం చాలా పైకి వెళ్తాం, చాలా ముందుకు వెళ్తాము ఏ కార్యక్రమాలైనా అని ఒక నమ్మకం కూడా. అందుకని ఇటువంటి శని త్రయోదశి రోజు ఆయనకి సంబంధించిన తిథి కాబట్టి అది అటువంటి రోజున ఈ రోజున మనకి వెంకటేశ్వర స్వామి శివయ్యకి పూజ చేయడమే కాకుండా శనికి పూజ చేసిన తర్వాత హనుమాన్ చాలీసా చదువుకోవటం, హనుమంతుడికి ఆకుపూజ చేయించుకోవడం కూడా చాలా మంచిది.
ఇంట్లోకి ఎక్కడికి? ఇంట్లోకి ఎక్కడికి నువ్వు? నడువు బయటికి నడు, బయటికి నడు. ష్.
ఇదండి రేపు మనకి శని త్రయోదశి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు. ఈ పెట్టవలసిన దీపం, అలాగే ప్రదక్షిణలు కానీ, కాళ్ళు కడుక్కునే దగ్గర నుంచి కానీ, కాకి గురించి కానీ చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించింది. అందుకని ఈ వీడియోని షేర్ చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.